హాయ్ అండి, welcome to my channel అండి. ఈరోజు నేను మార్కెట్ నుంచి ఇరక్కాయలు తెచ్చానండి. వీటిని ఇరక్కాయలు అంటారు. ఇది వెనకటి వంటకం అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను హాఫ్ కేజీ తెచ్చుకున్నానండి. హాఫ్ కేజీ తెచ్చుకొని వాటర్లో మంచిగా కడిగానండి 2-3 సార్లు. చాలా బాగుంటుందండి ఈ కర్రీ, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను వీటిని హాఫ్ కేజీ తీసుకొచ్చాను. ఒక గిన్నెలో వాటర్ పోసి ఉడకబెట్టానండి. ఒక 5 మినిట్సే ఉడకబెట్టాను నేను. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. 5 మినిట్స్ ఉడకబెట్టాను. ఉడకబెడితే చాలా బాగుంటుందండి. ఇందులో జిగురు అనేది పోతుంది. ఉడకబెడితే ఏంటంటే జిగురు అనేది పోతుందండి. ఇందులో గింజ కూడా ఉంటుందండి. ఆ గింజ అనేది తీసి చేయాలి, చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్సే ఉడకబెట్టాలండి. ఎక్కువ ఉడకబెడితే ఇవి చాలా బాగా ఇట్లా దగ్గరికి అవుతాయండి. ఎక్కువసేపు ఉడకబెట్టద్దు. చూడండి, నేను ఉడకబెట్టాను, తీసాను. చూడండి చేతులు ఎలా అయ్యాయో చూపెడుతున్నాను మీకు. మొత్తం జిగురు జిగురుగా అంటుకుంటాయండి. ఒక జల్లీలో పోసి ఆరబెట్టినాను. ఆరబెట్టినాకనే ఇవి తీసానండి, ఎందుకంటే వేడి ఉంటాయి కదా. ఒక 5 మినిట్స్ ఆరబెట్టాక చల్లారినాకనే తీయాలండి. ఇందులో నేను 2 ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. రెండే ఉల్లిగడ్డలు తీసుకున్నాను, పెద్ద ఉల్లిగడ్డలు. ఇందులో ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టీగా. చూడండి మీకు ఎలా తీయాలో చూపెడుతున్నాను. లోపల గింజ అనేది ఉంటుంది, మీకు ఇప్పుడు చూపెడుతున్నాను. నేను ఆల్రెడీ తీసి పెట్టుకున్నాను, మొదలు చూపెట్టాను మీకు. చూడండి గింజ అనేది ఉంటుంది. ఆ గింజ అనేది వేయొద్దు, ప్రతి దాంట్లో గింజ అనేది తీసేయాలి. ఇలా తీసి పెట్టుకోవాలండి. వీటి కింద కూడా పొట్టు ఉంటుందండి. ఆ పొట్టు అనేది కూడా ఉంచొద్దండి, ఆ పొట్టు కూడా తీసేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో గింజ, చాలా జిగురు ఉంటుందండి ఇందులో. ఇది కాలుష్యం చాలా మంచి. చూడండి పొట్టు అనేది కూడా తీసేయాలి. అలా కిందికి పొట్టు ఉంటుంది, ఆ పొట్టు కూడా వేయొద్దండి. చాలా బాగుంటుందండి. ఇందులో జిగురు పదార్థం ఉంటుంది కనుక కాలుష్యం కానీ ఐరన్ కానీ చాలా మంచిది మనకు ఆరోగ్యానికి. ఐరన్ లేని వాళ్ళు కూడా ఇవాళ రేపు చాలా ఉన్నారు కదండి, బ్లడ్ లేని వాళ్ళు చాలా మంచిదండి. ఇది తింటే వీక్లీ 2 టైమ్స్ తినాలండి. ఒక బాణీ పెట్టుకున్నాను, బాణీలో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసాను, జీలకర్ర ఆవాలు వేసానండి. నేను పచ్చిమిర్చి యాడ్ చేయలేదండి ఇందులో. ఇందులో నేను ఎండుకారమే వేద్దాం అనుకుంటున్నాను. మనం తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఇవి కొంచెం గోలాక పోపు దినుసులు అనేది ఆయిల్ అనేది కొంచెం వేడెక్కాక ఆనియన్స్ ఉన్నాయి కదా, 2 తరిగి పెట్టినాయి, ఆనియన్స్ వేసుకోవాలండి. అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఒక 1 మినిట్ వేగాక విరిక్కాయలు వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఇది. ఇది మా నాన్నమ్మ చేసేదండి. ఇది వెనకటి వంటకం, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి. మేము మాత్రం తింటామండి. మేము సమ్మర్లో మాత్రం వీక్లీ టూ టైమ్స్ తింటామండి. మాకు బాగా ఇష్టం. ఆనియన్స్ కొంచెం వేగాక నేను పసుపు వేసాను. చిన్న మంట మీదనే పెట్టుకోవాలండి, పెద్ద మంట పెట్టొద్దు. లేకపోతే అవి విరిక్కాయ అనేది టేస్ట్ ఉండదండి. కర్రీ అనేదానికి ఫుల్ బాగా మంట పెడితే మాత్రం టేస్ట్ అనేది రాదు. చిన్న మంటతోనే చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. జిగురు పదార్థం ఉంటుంది కనుక ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సమ్మర్లో ఇది స్పెషల్ అండి, స్పెషల్ వంటకం. సమ్మర్లో కంపల్సరీ తినాలండి ఈ వంటకాన్ని. నేను విరిక్కాయలు వేసుకున్నానండి, ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాను. ఎక్కువసేపు గోలిచ్చడం అవసరం లేదండి, ఒక 5 మినిట్స్ గోలితే అయిపోతుంది. ఇందులో పల్లీలు కూడా నేను యాడ్ చేశానండి. పల్లీలు వేయించి నువ్వులు వేయించి పొడి చేసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర ఉంది. మీరు లేని వాళ్ళు మాత్రం పల్లీలు వేయించుకొని నువ్వులు వేయించుకొని పొడి చేసుకోవాలండి. పల్లీల పొడి నువ్వుల పొడి వేస్తే చాలా మంచిదండి, ఎందుకంటే ఐరన్ కదండి నువ్వులు కూడా. మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్కి చూడండి దగ్గరికి అయింది కొంచెం. 5 మినిట్స్ కూడా అవసరం లేదు, 4-3 మినిట్స్ చాలండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు తగినంత వేసుకోండి, అది మీ తగినంత వేసుకోండి. నేను మాత్రం 2.5 వేసానండి. తర్వాత ఎండు కారం అండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, పచ్చిమిర్చి వేసుకోలేదండి, నేను ఎండు కారమే ఎక్కువ వేసాను. నేను 3 స్పూన్స్ దాకా వేసాను ఎండు కారము. ధనియాల పొడి వేస్తున్నానండి. ధనియాల పొడి 2 స్పూన్స్ వేసాను. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నువ్వుల పొడి యాడ్ చేస్తున్నానండి. నువ్వుల పొడి ఎక్కువనే వేసుకున్నానండి నేను, 2-3 స్పూన్స్ వేసుకున్నాను. నువ్వుల పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. పల్లీల పొడి కూడా నేను 1 స్పూనే వేసుకున్నానండి. నువ్వుల పొడి ఎక్కువ యాడ్ చేశాను. చాలా బాగుంటుంది. మంచిగా కలుపుకోవాలండి దీన్ని. మంచిగా కలుపుకొని తర్వాత కొన్ని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. చిన్న గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మెల్లగా కలపాలండి, లేకపోతే ఇవి విచ్చుకుపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ ఉడకబెట్టాం కనుక చాలా మెత్తగా అవుతాయి కదా.
కొంచెం గోలితే టేస్ట్ అనేది వస్తుందండి. ఆయింత జిగురు అనేది కూడా పోతుందన్నమాట. కొన్ని చిన్న టీ గ్లాసుడ్ వాటర్ కూడా కొన్ని యాడ్ చేసుకున్నాను నేను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇది కాల్షియం ఉంటుందండి, ఇందులో ఐరన్ ఉంటుంది. సమ్మర్లో కంపల్సరీ తినాలండి ఇరిక్కాయలు అనేది. చిన్నప్పుడు మేము వేసవి సెలవులకు వెళ్తుంటే మా నాన్నమ్మ చేసి పెట్టేదండి. మేము చపాతీలోకి తినేది. నేను ఫస్ట్ తినలేకపోయాను. తర్వాత ఇది తిన్నాక దాని టేస్ట్ తెలిసిందండి నాకు. కొంచెం చింతపండు చిన్న రెబ్బ తీసుకున్నానండి. అవి కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. పుల్ల పుల్ల కూడా చాలా బాగుంటుంది. చింతపండు అనేది చాలా బాగుంటుందండి. కొన్ని వాటర్ అవి కూడా యాడ్ చేసుకున్నాను చింతపండు. ఇందులో బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోవచ్చండి. నేను మాత్రం షుగర్ యాడ్ చేశానండి. నాకు చాలా ఇష్టం అండి ఇందులో షుగర్ వేసుకుంటే. మా అందరికి ఇష్టం, మా పిల్లలకి మా వారికి చాలా బాగుంటుందండి. షుగర్ యాడ్ చేసుకున్నాక మూత పెట్టాలండి. మూత పెట్టినాక 5 మినిట్స్ చూడండి ఎంత బాగా అయిందో. కొత్తగా వచ్చిన వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Swathi vlogs అండి. మరిన్ని కొత్త వీడియోస్ మీ ముందుకు వస్తానండి. చూడండి ఎంత బాగుందో ఇరిక్కాయ కర్రీ, చాలా బాగుంటుందండి. కొత్తగా వచ్చిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వంటకాలతో మీ ముందుకు వస్తానండి. Thanks for watching అండి. బాయ్ అండి.